ఖజానాలో దొంగతనానికి ముందే రెక్కీ చేశారా? ఉదయం షాప్ తెరిచే సమయాన్ని దోపిడీకి అనుకూలమైన సమయంగా ఎంచుకుంది ఈ ముఠా. కస్టమర్స్ హడావిడి కనిపించే లోపే అక్కడి నుంచి మొత్తం బంగారం దోచుకుని పరారైపోయే ప్లాన్ వేశారు. ఉదయం 10:30 లాకర్ నుంచి నగల్ని బయటకు తెచ్చారు ఖజానా సిబ్బంది. సేఫ్ నుంచి అప్పటికి కొన్ని వెండి ఆభరణాలు మాత్రమే తెచ్చారు. 10:35 ఖజానా జ్యువెలరీలోకి ఈ గ్యాంగ్ చొరబడింది. గన్లతో వచ్చి క్షణాల్లో కాల్పులు జరిపి ఆభరణాలతో అక్కడి నుంచి ఆ దొంగలు పరారైపోయారు. 10 కేజీల వెండి వస్తువులు ఎత్తుకెళ్లినట్లుగా తేల్చారు పోలీసులు. పక్కా ప్లాన్తోని ఖజానాలో దోపిడీకి యత్నించినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ముందు 2-3 రోజులుగా వాళ్ళు అక్కడ రెక్కీ నిర్వహించి షాప్ ఎన్ని గంటలకి తెరుస్తారు, ఎప్పుడు లోపలికి కస్టమర్స్ ఎంటర్ అవుతారు, ఇలాంటి విషయాలన్నీ గమనించి షాప్ ఓపెన్ చేసే సమయాన్ని అనుకూలమైన సమయంగా భావించి ఉదయం 10:35 గన్స్తో ఆ దుండగులు లోపలికి చొరబడ్డట్లుగా మనకి తెలుస్తోంది. అక్కడున్న సిబ్బందిని లోపలికి నెడుతూ గన్స్తో బెదిరిస్తూ ఉన్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. అయితే అక్కడికి వచ్చిన దొంగలు 6గురా 7గురా అన్న సందేహం వెలిబుచ్చుతున్నారు పోలీసులు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన బావారియా గ్యాంగ్ గా ప్రాథమికంగా అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
తీయలేదన్న, తీయలేదు. తీయలేదన్న, తీయలేదు.